kcr కి సీఎం రేవంత్ సవాల్ విసిరారు. రెండింతల మెజారిటీతో మళ్లీ అధికారంలోకి వస్తున్నామంటూ revanth reddy సవాల్ విసిరారు. kcr కుటుంబాన్ని మళ్లీ అధికారంలోకి రానివ్వమన్నారు. ఇదే నా శపథం అని సీఎం రేవంత్ అన్నారు. డీలిమిటేషన్ లో సీట్లు పెరిగితే వందకు పైగా గెలుస్తామన్నారు. జూబ్లీహిల్స్ లో ఓడించాం, పంచాయతీ ఎన్నికల్లో పాతరేశామని revanth reddy అన్నారు. ktr నువ్వెంత, నీ స్థాయి ఎంత, నేను నీకు భయపడతానా అంటూ CM revanth reddy అన్నారు. మీరు ఎన్ని రోజులంటే అన్ని రోజులు అసెంబ్లీ పెడతాం, పార్టీ ఆఫీస్లో మాట్లాడడం కాదు, అసెంబ్లీకి రావాలి అని revanth reddy పిలుపునిచ్చారు. అసెంబ్లీలో చర్చకి kcr సిద్ధమా అని సవాల్ విసిరారు సీఎం.
నూరు పైగా సీట్లతోని టూ థర్డ్స్ మెజార్టీతోని తెలంగాణలో రెండోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తాం. ఇది మా సవాల్. చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు, హరీష్ రావు గారు, దయాకర్ రావు గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వినోదరావు గారు, కూకట్పల్లి కృష్ణారావు గారు, రాసి పెట్టుకో, రెండు వేల ఇరవై తొమ్మిదిలో టూ థర్డ్స్ మెజార్టీతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా. ఇదే నా సవాల్. శాతనైతే కాసుకో బిడ్డ, నీ రాజకీయం ఏందో నేను చూస్తా. నేను రాజకీయం చేసినంత కాలం ఈ కల్వకుంట చూసేటోళ్ళు కాలకుంట విషం లాంటి kcr కుటుంబాన్ని అధికారులకు రానివ్వను. ఇదే నా శపథం, ఇదే నా శపథం. కొడంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా. నేను రాజకీయాలలో ఉన్నంతసేపు రాబోయే ఎన్నికల్లో kcr కుటుంబానికి అధికారం అనేది ఇక కల. brs పార్టీ kcr చరిత్ర గతమే. మీ పార్టీకి మీకు భవిష్యత్తు లేదు. ఎవడైనా చర్చించుకుంటే పొద్దుపోయినప్పుడు మాట్లాడుకోవడానికి పనికొచ్చే చరిత్రనే తప్ప భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రానికి నీ తరఫున ఒరిగేది ఏమీ లేదు. ఇక్కడ పాత్రికేయ మిత్రులు ఉన్నారు అందరు, నాకు కూడా దోస్తులే కదా వాళ్ళందరూ. చెప్పురు ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా? ఒక్క కేసు అయినా పెట్టినా? పోనీ ఈ జిల్లాలో ఎవరి మీద నన్ను ఒక కేసు పెట్టినా? ఎన్ని పాపాలు చేసారు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు మీకు తెలుసు కదా. ఎంతమంది ఆస్తులు గుంజుకున్నారు మీకు తెలుసు కదా. ఎవరినన్నా నేను కక్షతోనేమన్నా చేసినా? నేను ఒకటే అనుకున్నా, ఎవరి పాపానికి వాడు పోతాడు. మనం చూసినా చూడకపోయినా పైన దేవుడు ఉన్నాడు, పైనుంచి కిందికి చూస్తూనే ఉంటాడు, ఎవరిని లెక్క వానికి రాస్తూనే ఉంటాడు, ఎవరిని మిత్తి వానికి చెల్లిస్తూనే ఉంటాడని. ఆ మిత్తిలో భాగంగానే నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్ల పడి మక్కెలు ఇరిగి మూలకు పడ్డాడు.
మొన్న ఆయన వచ్చిండు రెండేళ్ల తర్వాత, ఏదో మంచి చెప్తాడేమో అనుభవంతో నేను అనుకున్నా. పెద్ద మనిషి కదా, మనం కూడా ఈ మధ్యకాలంలో ఎప్పుడేమనలేదు. ఏదైతే మీకు చెప్పిందో అంతకంటే ముందు నా మీద నూట ఎనభై ఒక్క కేసులు పెట్టిండు. చంచల్గూడ చెర్లపల్లి జైల్లో బంధించిండు, ఎన్నో రకాలుగా సతాయించిండు. నన్నే కాదు నా కుటుంబాన్ని కూడా పట్టి పీడించిండు. కానీ బాధ్యత వచ్చినాక ఆలోచన చేసిన, నా కోపాన్ని నా బాధను దృష్టిలో పెట్టుకొని ఇవాళ పగ సాధించే కార్యక్రమాలు మొదలు పెడితే ఆయన పై వలగొట్టే పని పెడితే రాష్ట్రానికి నష్టం జరుగుతుందని తూవాని పాపాన వాడు పోతాడు, పోని మనం మంచి పని చేయాలి. దేవుడు శిక్ష ఇచ్చిండు. నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు, నడువిరిగింది. ఇంక ఇంతకంటే పెద్ద శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు. ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ను ఒక బందీఖానాగా మార్చుకొని చుట్టూతో నా పోలీసులే ఉన్నారు, లోపల ఆయన ఉన్నాడు. చెర్లపల్లికి పంపించినా చంచల్గూడకు పంపించినా గదే అవుతుంది కదా. ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది, అదొకటి.